హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. రేపు మా పాపనైతే తీసుకెళ్ళాలి. అందుకే ఈరోజే చికెన్ తెచ్చేసాను. ఈరోజు సండే కాబట్టి ఈరోజు తినేసి రేపు సోమవారం చికెన్ తినదు మా పాప. ఇంకా మా పాప తినకపోతే నేను ఎందుకు తినాలని నేను కూడా తినడం మానేశాను. ఎందుకంటే సోమవారం పూజ చేసుకుంటుంది, సోమవారం శుక్రవారం పూజ చేసుకుంటుంది. ఇప్పుడు 8th క్లాస్కి వస్తుంది మా పాప. తన కోసమని చికెన్ తీసుకొచ్చానండి. చికెన్ కూడా సరిగా తిందు, చాలా ఇష్టమే కానీ సరిగా తిందు, అన్నీ ఎంచుతూ ఉంటుంది అనమాట. ఇప్పటికీ బుక్స్, బ్యాగు అన్నీ కొనేసుకుంది, పెన్నులు అన్నీ కొనేసుకుంది. ఇంకా రేపు వెళ్ళిపోవడానికి అన్నీ సర్దేసుకుంది. మమ్మీ నీకు ఒక వీడియో తీస్తాను అంటే వద్దు అంటుంది. ఇంకా వద్దు అన్నప్పుడు నేను ఎందుకులే అని నేను కూడా తీయలేదు. తనకి ఇష్టం ఉండదు వీడియోలో కనిపించడం, కానీ నేనే బలవంతంగా తీసేస్తూ ఉంటాను. అంత చెట్టుకి అంతే గాలి అన్నట్టు ఎంత కష్టపడినా అంతవరకే వస్తుందండి. అలా అని నేను ఎప్పుడు బాధపడిపోలేదు. ఏ రోజు ఏది జరగాలో అదే జరుగుతుంది, ఏది అయితే అదే అవుతుంది అని ఇంతవరకు ఇంకా అలా నెట్టుకొస్తున్నాను. ఏమైతే అది అవుతుంది, మనం లేనిపోని ఆలోచించుకొని బుర్ర పాడు చేసుకోకూడదని అనుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఏ కోరారో అది ఇవ్వాలి అనుకుంటున్నాను. పెద్ద పెద్ద కోరికలు అయితే తీర్చలేను, చిన్న చిన్నవి అయితే నేను తీర్చగలను. కానీ నాలాంటి కష్టం వాళ్ళకి రాకూడదని అనుకుంటున్నాను. మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు కనీసం బ్యాగు కూడా మంచిది ఉండేది కాదు. సిరిగిపోయిన బ్యాగుకి పిన్నిస్ పెట్టుకొని వెళ్ళే వాళ్ళము, సిరిగిపోయిన చెప్పులకి పిన్నిస్ పెట్టుకొని వెళ్ళే వాళ్ళము. ఒక జత యూనిఫామ్తోనే వారమంతా వెళ్ళే వాళ్ళము. వారానికి ఒకసారి ఉతుక్కునే వాళ్ళము. ఎందుకంటే ఇప్పుడు ఉతుక్కున్న ఆరవు, వర్షాకాలం అంటే మరీ ఇబ్బంది. ఎండాకాలం అయితే పర్వాలేదు, రాత్రులు ఉతికేసుకొని ఆరబెట్టుకొని ఉదయాన్నే అదే వేసుకొని వెళ్ళేవాళ్ళము. అప్పుడు ఇలా చదివించే వాళ్ళు ఉంటే ఎంతో బాగుండు అని అనుకుంటున్నాను. మా నాన్న అయితే చదివించారు, కాకపోతే అమాయకుడు. మా అమ్మ లేనప్పటి నుంచి మా నాన్నే మాకు అన్నీ చూసుకున్నారు. మాకు తిండి అయితే పెట్టగలరు కానీ అన్నీ పెట్టలేరు కదా. పిల్లలకి అలాగే అన్నీ అర్థమైనట్టు చెప్తూ ఉంటానండి. మా పాపకు కూడా ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాను, నీకైతే అన్నిటికీ అన్నీ అందుతున్నాయి, నాకైతే ఏమీ లేదు. మా చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు మాకు ఏదీ లేదు, కనీసం భోజనం కూడా పెట్టేవాళ్ళు కాదు స్కూల్లోనే, ఇంట్లోనే తినేసి వెళ్ళేవాళ్ళమని చెప్తూ ఉంటాను. ఇప్పుడైతే స్కూల్లో మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు చక్కగా. హాస్టల్లో అయితే ఉదయం టిఫిన్ పెడతారు, మళ్ళీ సాయంత్రం భోజనం పెడతారు. స్కూల్లో అయితే మధ్యాహ్నం భోజనం పెడతారు. హాస్టల్లో ఒకవేళ ఉండిపోతే అక్కడ కూడా మధ్యాహ్నం పెడతారు అనుకోండి. ఇప్పుడు అప్పుడులా కాదు కదా, అన్నీ రకరకాల వంటలు చేస్తున్నారు, హెల్తీ ఫుడ్ చేస్తున్నారు, అంతా బాగానే చూసుకుంటున్నారు హాస్టల్లో. అప్పుడు మాకు హాస్టల్లో జావ పెట్టేవాళ్ళు, అది కూడా పురుగుల అన్నం. ఆ జావలో ఇంతంత పురుగులు ఉండేవి. ఆ పురుగులు తీసి అలా జావ తాగేసి వెళ్ళిపోయేవాళ్ళం స్కూల్కి. ఆ పరిస్థితి వీళ్ళకి రాకూడదని ప్రతిదీ అర్థమైనట్టు చెప్తాను. నాకేదో ఉన్నంతలో కొంత, ఎప్పుడూ ఒకేలాగా ఉండకూడదు కదా. మా ఊర్లో ఉన్నంతసేపు తిండి కూడా కొద్దిగా ఇబ్బంది పడ్డాను. అందుకే ఏమైతే అయిందని ఇంకా వైజాగ్ అయితే వచ్చేసాను. ప్రతిదానికి ఎవరిని అడగకూడదు. ఇప్పుడు కన్నవారి ఇంట్లో ఉంటున్నామంటే వాళ్ళు పెట్టిందే తినాలి, వాళ్ళు ఏది ఇస్తే అది చేయాలి, అంతే. మనం ప్రతిదీ అడగలేం కదా. ఇప్పుడు నాకంటూ నేను కష్టపడి సంపాదించుకుంటే నా పిల్లలకి నేను ఎట్టుకోగలను అనే ఉద్దేశంతోనే నేను వైజాగ్ వచ్చేసాను. కొంతమందికి తెలియదు, ఇక్కడ ఉంటే తిరగడానికి అవ్వట్లేదు, అందుకే వైజాగ్ వెళ్ళిపోయిందని నానా పుకార్లు పెడుతున్నారు. కొంతమంది కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సొంత నా కొడుకే అనుకున్నాను, అలాంటి వాడు కూడా నన్ను తప్పుగా మాట్లాడాడు. అవన్నీ నేను మనసులో పెట్టుకోలేదు. నేనైతే నా పిల్లల కోసం నేను వైజాగ్ వచ్చేసాను. ఏదో రకంగా పెంచుకోవాలి కదా. మా ఊర్లో కూలికి వెళ్తే రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వెళ్తే 400 వస్తాయి, అవి ఎటు సరిపోవు. ఇక్కడ కూడా అదే పరిస్థితి అనుకోండి. కాకపోతే పిల్లలకి మంచిగా చదివించుకోవచ్చు, పిల్లల దగ్గర ఉండొచ్చు, పిల్లలకి అడిగింది ఇవ్వచ్చు అని. అక్కడ కూలి ఉంటే వెళ్తాము, లేకపోతే లేదు. ఇక్కడ కూలి ఉన్నా లేకపోయినా రోజు మనకి ఒక పని అన్నది జాయిన్ అయిపోయామనుకోండి, అందులో రోజు వెళ్ళిపోవచ్చు. నెలకు వస్తాయి డబ్బులు, చక్కగా ఖర్చు పెట్టుకోవచ్చు. ఏదో ఒక పని, నేను చేసే పని ఏదో ఒక పని అండి, కూలి పనో ఏదో పనో. ఇక్కడ అనకూడదు కానీ ఒక ఇంట్లో అంట్లు తోముకున్నా ఎవరు మన తప్పుగా అనరు, తప్పేమి లేదు. ఇప్పుడు అంట్లు తోమితే తప్పేమిటండి? మనం కష్టపడి బ్రతుకుతున్నాం, ఎవరి దగ్గర దొంగతనం చేసి బ్రతకట్లేదు కదా. అదే వివరంగా చెప్తాను మా పిల్లలకు కూడా. మొన్న మా పెద్ద బాబుకి అయితే యాక్సిడెంట్ అయింది. వాడు జాగ్రత్త లేకపోవడం వల్లే కదా. తర్వాత ఆలోచించాడు, ఎవరు మన ఫ్రెండ్స్ ఎవరు రారు, మంచి ఫ్రెండ్స్ అయితే వస్తారు. ఇదిగో మా పెద్దోడికి ఉన్న ఫ్రెండ్స్ లాటోళ్ళు అయితే ఎవ్వరు రారండి. నేను చెప్తున్నానా, ఆ రోజు యాక్సిడెంట్ అయింది, ఎవ్వరు కూడా వాడిని పట్టించుకోలేదు, రాలేదు, హాస్పిటల్ కూడా రాలేదు. వాళ్ళ తమ్ముడు తీసుకొచ్చాడు హాస్పిటల్కి, నర్సీపట్నం తీసుకొచ్చాడు అంబులెన్స్లో. ఉదయాన్నే యాక్సిడెంట్ జరిగింది, వాళ్ళ తమ్ముడు తీసుకొచ్చాడు, మా చిన్నోడు తీసుకొచ్చాడు హాస్పిటల్కి. నేను వైజాగ్ నుంచి పనికి సెలవు పెట్టుకొని నర్సీపట్నం వరకు నేను వెళ్ళాను అనమాట. ఇప్పుడు ఎంత ఇబ్బందో చూశారు కదండి. మనం బండి నడిపేటప్పుడు మా తల్లిదండ్రులు డబ్బులు ఉన్న వాళ్ళ లేదా అని కొద్దిగా ఆలోచించాలి కదా. ఇష్టం వచ్చినట్టు బండి నడుపుతారు, ఇష్టం వచ్చినట్టు అన్నీ చేస్తారు. కొద్దిగైనా తల్లిదండ్రుల కోసం ఆలోచించాలి కదా. మా చిన్నోడు పర్వాలేదు, మా పాప పర్వాలేదు, మా పెద్దోడు అసలు మా మాట వినడు. ఆడేం చేస్తున్నాడో వాడికే తెలియదు. ఏదైనా అంటే మా మీద కోప్పడతాడు.
ఆ యాక్సిడెంట్కి మా వదిన వాళ్ళు వచ్చారు కాబట్టి కొద్దిగా మనీ సేవ్ అయిందండి. సేవ్ అవ్వడం అంటే నా దగ్గర ఉన్న డబ్బులంతా ఖర్చు అయిపోయింది. మళ్ళీ ఎక్కడి నుంచి తీసుకొస్తాను చెప్పండి. మా వదిన వాళ్ళు వచ్చారు, మిగతా డబ్బులు వాళ్ళు పెట్టుకున్నారు. ఇంకా వాడు ఉన్నంతసేపు మా వదిన వాళ్ళ ఇంట్లోనే ఉంచాము, అక్కడే ట్రీట్మెంట్ చేయించాము, అన్నీ చేయించాము. వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి మళ్ళీ వెళ్ళిపోయాడులేండి ఈ మధ్య. ఇక్కడ వేడికి ఉండలేకపోతున్నాడు ఆయన, యాక్సిడెంట్కి దెబ్బలు తగలడం వల్ల వేడికి ఉండలేకపోతున్నాడు. ఇంకా మా ఊర్లో అలవాటు అయిన వాళ్ళు ఇక్కడ ఉండలేరండి. నేనైతే ఉండిపోతాను, ఎందుకంటే మా పాప చదువు ముఖ్యం నాకు. మా పాప, మా చిన్నోడైతే మా దగ్గర ఉండడు, వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ దగ్గరే ఉంటాడు. కానీ వాళ్ళు బాగా చదువుకోవాలి, వాళ్ళకి ఏమన్నా కావాలితే కొనివ్వాలి అని వచ్చేసాను. ఇంకా తండ్రి పట్టించుకోకపోతే తల్లి కూడా పట్టించుకోలేదని అందరూ అనుకుంటారు కదా. వాళ్ళ నాన్న గురించి నాకెందుకు, చాలామందికి తెలిసే ఉంటుంది. వాళ్ళ నాన్న ఎలా ఉంటే నాకెందుకు, వాళ్ళ నాన్న అలా ఉంటున్నాడని నేను అలా ఉండలేను కదా. అందుకే నేనన్నా కష్టపడతాను. నాకైతే పని అయితే చేత కాదండి. చిన్నప్పటి నుంచి మా నాన్న మాకు ఏ పనికి పంపించలేదు. కష్టపడ్డాను, మా నాన్న తెచ్చింది తినుకుంటూ ఇంట్లోనే ఉన్నాను. కానీ నేను ఎప్పుడు పనికి వెళ్ళలేదు, కూలి పనికి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. ఎప్పుడైతే పెళ్ళయిందో అప్పటి నుంచి నరకమే. కొంతమంది బ్రతుకులు అయితే హ్యాపీగా ఉంటాయి. పెళ్ళి చేసుకున్నా సరే కొన్ని రోజులు హ్యాపీగానే బతికాను. ఏం చేస్తాం మరి, రోజులన్నీ ఒకేలా ఉండవు కదా. ఈ బాధ్యత అంతా నీది అని నాకు దేవుడు నెత్తి మీద భారం వేసినట్టు వేశాడు. మొన్న ఒకడు మా బాబుకి యాక్సిడెంట్ అయినప్పుడు హెల్ప్ చేశాడండి. 900 చేసి వాళ్ళ ఆవిడతోని ఇష్టం వచ్చినట్టు తిట్టించాడు. ఆ డబ్బులు నిన్ననే ఫోన్పే చేసేసాను. ఎందుకండి, హెల్ప్ చేయాలని ఉద్దేశం ఉంటే చేయండి, లేకపోతే లేదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.